నమస్తే, AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. Belt shop care of village, అకాల వర్షానికి నేలరాలిన పంటలు. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. నా తోటి జర్నలిస్టు మిత్రులందరికీ కూడా ముఖ్య విజ్ఞప్తి, మీ మీ పత్రికలో వచ్చినటువంటి ప్రధాన వార్తల శీర్షికలను కటింగ్ల రూపంలో మాకు ఉదయం పూట ప్రతిరోజు పంపించండి. మీ యొక్క పత్రిక పేరు, మీ యొక్క ప్రాంతం పేరు, మీ పేరును కూడా ప్రజలకు అందించే ప్రయత్నం చేస్తాం. మనం ముందుగా చూసినట్టయితే belt shop care of village, ఇది పరిస్థితి. బెల్ట్ షాప్ల పరిస్థితి ఏ విధంగా ఉందో మనం ఒకసారి చూస్తే అర్థమవుతుంది. గ్రామాల్లో బెల్ట్ షాపులు అన్లిమిటెడ్, 1,00,000 రూపాయల మద్యం అమ్మితే 4,000 కమిషన్ వైన్స్ యజమానులు. ఇది పరిస్థితి. పల్లెల్లో పదుల సంఖ్యలో బెల్ట్ షాపులు, అధిక ధరలతో మద్యం విక్రయాలు, దాబాల పేరుతో మద్యం విక్రయాలు, సిట్టింగ్లు పెట్టినా పట్టించుకొని అధికారులు. ఒక్కో గ్రామంలో డజన్ మించిపోతున్న బెల్ట్ షాపులు, యథేచ్ఛగా గుడుంబ విక్రయాలు. ఇది పరిస్థితి. ఇది సూర్యపత్రిక కోరుట్ల ప్రతినిధి, కోరుట్ల విలేకరి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. మనం ఒక్కసారి దీని గురించి ఒకసారి మనం పూర్తి స్థాయిలో చూస్తే బెల్ట్ షాపుల పరిస్థితి నిజంగా చాలా దయనీయమైన పరిస్థితి అయింది. ఏ ఊరు పోయినా, ఏ వాడకు పోయినా కూడా బెల్ట్ షాపులు ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క గ్రామంలో 10, 12, 15 బెల్ట్ షాపులు ఉంటున్నాయి. ఇంత దయనీయమైన పరిస్థితి దారుణంగా తయారైతే నిజంగా యువకులు కానీ ఆ గ్రామంలో ఉన్న ప్రజలు విపరీతంగా మద్యానికి అలవాటు పడి, ఇప్పుడు దరిదాపుల్లో ఉన్న తర్వాత ఇంటి పక్కనే బెల్ట్ షాప్ ఉన్న తర్వాత పూర్తి స్థాయిలో మద్యం మత్తులో ఉండకపోతే ఎట్లా ఉంటారు ప్రజలు? కొంచెం దూరం ప్రాంతంలో ఉంటే నిజంగా అక్కడికి పోయి తెచ్చుకోవడము, తీసుకొచ్చుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. ఇంటి పక్కకే బెల్ట్ షాపులు కాబట్టి, ఇంటి ముందటే బెల్ట్ షాపులు కాబట్టి ఎవరికి కొదవ ఎక్కడిది? మరి ఇక సంబంధిత అధికారులు ఏం చేస్తున్నారు? నిజంగా సంబంధిత అధికారులు నిజంగా చూస్తూ నిద్రపోతూ ఉన్నట్టు ఇక్కడ ఇది మద్యం ఏరులై పారుతూ ఉంటే అసలు బెల్ట్ షాపులకే పర్మిషన్స్ లేవు. అలాంటిది ఇవాళ ఎక్కడ పడితే అక్కడ అడ్డగోలుగా బెల్ట్ షాపులు గ్రామాలలో విపరీతంగా పెద్ద స్థాయిలో పెద్ద మొత్తంలో బెల్ట్ షాపులు రన్ అవుతూ ఉంటే సంబంధిత అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? అంతే కదా, ఇప్పుడు కమిషన్లకు అలవాటు పడే కదా అధికారులు అంతా నిద్రపోవడము. అంటే ఒక బెల్ట్ షాపు ప్రారంభిస్తే, ఒక బెల్ట్ షాపు రన్ చేస్తే వైన్ షాపులకు లాభం, దాని ద్వారా ఏంటంటే సంబంధిత అధికారులకు కూడా ముట్టేటి ముడతా ఉంటాయి అన్నట్టు. అంటే ఈ విధంగా చూసి చూడనట్టుగా వ్యవహరించడం వల్లనే గ్రామాలలో ముఖ్యంగా బెల్ట్ షాప్ల వల్ల మద్యం ఎక్కువ ఏరులై పారుతూ ఉంటే గ్రామాలలో గొడవలు ఎక్కువ అవుతూ ఉంటాయి, విద్రోహాలు ఎక్కువ అవుతూ ఉంటాయి కదా. ఇప్పుడు ప్రశాంత వాతావరణమైనటువంటి వాతావరణం ఎక్కడ ఉంటుంది?
అంతే కదా. ఇప్పుడు గ్రామాలలో విచ్చలవిడి మద్యం ఏర్లై పారుతూ ఉంటే గొడవలు కాకపోతే ఏమవుతాయి? మద్యమే ప్రధాన కారణం కదా గొడవలకు. కుటుంబాలలో, ఫ్యామిలీలలో చిచ్చు పెట్టడం కానీ, ఫ్యామిలీలలో గొడవలు కావడం కానీ, కుటుంబ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి దయనీయంగా కారడానికి ఇవన్నీ కూడా అంతే కదా. ఇప్పుడు అలాంటప్పుడు మరి ఏం చేస్తున్నారు సంబంధిత అధికారులు? ఏం చేస్తున్నట్టు నిజంగా అంటే వాళ్ళు నిద్రపోతున్నట్టే కదా మనం ఇక్కడ గమనించాల్సింది, అంతే కదా దీని అర్థం. మరొక ప్రముఖమైన వార్త, అకాల వర్షానికి నేలరాలిన పంటలు. ఇది పెద్దపల్లి జిల్లా ప్రతినిధి సూర్యపత్రికల వార్తను ప్రచురణ చేయడం జరిగింది. వాస్తవంగా గత 2 రోజుల నుంచి కూడా అకాల వర్షాలతోటి ఇది అన్ని ప్రాంతాలు, దాదాపుగా అన్ని ప్రాంతాలు, ముఖ్యంగా ఈ ఉత్తర తెలంగాణ, కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి, సిరిసిల్ల, ఈ వరంగల్, మెదక్ ఈ ప్రాంతం, నిజామాబాద్ ఈ ప్రాంతంలో ఎక్కువ మొత్తంలో భారీ వర్షాల వల్ల పంటలు దెబ్బతిన్నాయి. ముఖ్యంగా వరి పంట పొలాలు చేతికి వచ్చేటువంటి సమయ సందర్భంలో ఈ విధంగా అకాల వర్షాలతోటి కొన్ని ప్రాంతాల్లో రైతులు మాత్రం నష్టపోవడం జరిగింది, విపరీతంగా నష్టపోవడం జరిగింది. మరి కనీసం ప్రభుత్వం, సంబంధిత అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు కానీ సంబంధిత అధికారులు మరి దీనిపై స్పందించి పూర్తి స్థాయిలో గ్రామాలలో మరి ఎక్కడ ఏ ప్రాంతంలో మరి పంట దెబ్బతినడం జరిగింది, పంట నష్టం జరిగిందని పూర్తి స్థాయిలో ఆ క్షేత్రస్థాయిలోకి వెళ్ళి పరిశీలించి పూర్తి స్థాయిలో ఒక నివేదికను ప్రభుత్వానికి అందించి ప్రభుత్వం కూడా వెంటనే స్పందించాలి దీనిపై. ఎందుకంటే రైతులు నష్టపోతే మరి అది రైతులు ఏడుస్తే, రైతు ఏడుస్తే మరి రాజ్యానికి కూడా ముప్పు ఉంటుంది. వాస్తవంగా రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. నిజంగా రైతులు చాలా బాధపడుతూ ఉన్నారు. ఇది చాలా దయనీయమైన పరిస్థితి. ప్రభుత్వం కూడా ఒక ఆలోచన చేస్తున్నట్టుగా కనబడతా ఉంది. మరి పూర్తి స్థాయిలో నివేదికను తెప్పించుకునే ప్రయత్నంలో ప్రభుత్వం కూడా ఉన్నట్టు కనబడతా ఉంది. మరి దీనికి ఊరికే నివేదికలు కాకుండా, ఊరికే తూతు మంత్రంగా కాకుండా ఎక్కడైతే రైతులు నష్టపోయారో, పంట నష్టం జరిగిందో ఆ రైతులకు వెంటనే ప్రభుత్వం వెంటనే స్పందించి వారికి నష్టపరిహారం కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ఎవరిపై ఉంటుంది? డెఫినెట్లీగా ప్రభుత్వాలపైన ఉంటుంది కదా, అంతే కదా, ప్రభుత్వ అధినేతలపైన ఉంటుంది కదా. ప్రభుత్వం ఆదుకున్నప్పుడే కదా. నష్టాలు జరిగినప్పుడు అకాల వర్షాలతోటి ఇవి ఇట్లా ప్రతి సంవత్సరం ప్రతి పంటకు జరగడం వల్ల రైతులు ప్రతి పంటలో కూడా ఎంతో కొంత నష్టపోవడం జరుగుతూ ఉంది. దీనివల్ల రైతులు చాలా తీవ్ర ఆవేదనకు గురవుతూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఖచ్చితంగా ఈ రైతులను ఎక్కడైతే నష్టపోయారో, పంట నష్టం జరిగిందో ఆ రైతులను గుర్తించి ఎంత మేరకు నష్టం జరిగింది, ఎన్ని ఎకరాలకు నష్టం జరిగింది అని గుర్తించి ఒక నివేదికను ఆ సంబంధిత అధికారుల ద్వారా తెప్పించుకొని వారికి నష్టపరిహారం అందిస్తే బాగుంటుంది. ఖచ్చితంగా రైతులు మాత్రం చాలా దుఃఖంతో, చాలా ఆవేదనతో ఉన్నారు.